హాయ్ అండి, నా పేరు డాక్టర్ రేవంత్ కుమార్. నేను మీ Medi9 Homeopathy and Ayurveda హాస్పిటల్స్లో హోమియోపతి కన్సల్టెంట్గా పనిచేస్తున్నాను. ఈరోజు మనం చెప్పుకోబోయే టాపిక్ వచ్చేసి renal క్యాలిక్యులై. renal క్యాలిక్యులై అంటే ఏం లేదండి, kidney stones. ఈ kidney stones అనేవి ఎలా ఏర్పడతాయి అంటే ఇవి ఒక హార్డ్ డిపాజిట్స్ అన్నమాట. మన కిడ్నీస్లో మినరల్స్ అండ్ సాల్ట్స్ సరిగ్గా ఫిల్టర్ అవ్వకపోవడం వల్ల ఇవి అనేది కిడ్నీ స్టోన్స్గా మారే అవకాశం ఉంటుంది. ఈ స్టోన్స్ అనేవి కిడ్నీలో ఉన్నంత వరకు మనకు ఎలాంటి ప్రాబ్లం ఉండదండి. ఎప్పుడైతే ఈ స్టోన్స్ అనేవి కిడ్నీ నుండి యూరేటర్ అంటే ఏమిటంటే it is the connection between the kidney to bladder. ఎప్పుడైతే ఈ స్టోన్ అనేది యూరేటర్లోకి జరుగుతుందో అప్పుడు మనకి సిమ్టమ్స్ అనేటివి కనిపిస్తుంటాయి. ఈ సిమ్టమ్స్ అనేవి ఎలా ఉంటాయి అంటే పెయిన్, షార్ప్ పెయిన్ ఉంటుంది. అంటే sharp pain in the back that radiating to abdominal region and గ్రాయిన్గా చూస్తాము. క్లౌడీ స్మెల్ ఆఫ్ యూరిన్ ఉంటుంది. సమ్టైమ్స్ బ్లడ్ కూడా చూస్తాము. చిన్న స్టోన్స్ అయితే మన యూరిన్లో పాస్ అయ్యి బయటికి వచ్చేస్తాయి. ఇన్ కేస్ అదే స్టోన్ సైజ్ కనుక పెద్దదైతే అది యూరిన్ అనేది బ్లాక్ చేసి కిడ్నీ అనేది స్వెల్లింగ్ అయ్యే ఛాన్సెస్ ఉంటాయి. మెయిన్గా సైజ్ ఆఫ్ the stone అనేది ఇంపార్టెంట్ అనమాట మనకి. అండ్ అలాగే చూసుకున్నట్టయితే యూరిన్ పాస్ చేసినప్పుడు క్లౌడీ స్మోక్ అనేది కనిపిస్తుంది. అండ్ అలాగే పెయిన్ వైల్ పాసింగ్ యూరిన్ ఉంటుంది, బర్నింగ్ సెన్సేషన్ ఇన్ యూరిన్ ఉంటుంది. కొంతమంది స్టోన్ అనేది లాంజ్ అవ్వడం వల్ల ఇన్ఫెక్షన్ జరిగి ఫీవర్ అండ్ చిల్స్ కూడా కొంతమందిలో కనిపిస్తాయి. అండ్ అలాగే కొంతమందిలో ఈ నాజియా అండ్ వామిటేటింగ్ ఫీలింగ్ కూడా ఉంటుంది. ఈ kidney stones ఎవరిలో ఎక్కువ వస్తాయంటే ఎవరైతే వాటర్ సరిగా తీసుకోరో, అండ్ అలాగే ఎవరైతే ఒబేస్గా ఉంటారో, అండ్ అలాగే ఎవరైతే too much of salt intake తీసుకుంటారో, అండ్ అలాగే ఎవరైతే high content of protein foods తీసుకుంటారో, ఇలా చేసే వాళ్ళకి kidney stones అనేవి ఫామ్ అయ్యే అవకాశాలు ఉంటాయి. మన హోమియోపతి ద్వారా ఎలాంటి సర్జరీ లేకుండా ఈ kidney stones అనేది క్యూర్ చేసుకోగలరు. ఎవరైతే ఈ కిడ్నీ స్టోన్స్తో బాధపడుతున్నారో వాళ్ళు వెంటనే మీ దగ్గరలో ఉన్న Medi9 and homeopathy Ayurveda హాస్పిటల్స్ని కన్సల్ట్ అయ్యి ఎటువంటి సర్జరీ లేకుండా మీ సమస్యకు పరిష్కారం దొరుకుతుంది. Thank you.